బతికున్నోడిని పూడ్చిపెట్టొచ్చా? బతికున్నోడిని పూడ్చిపెట్టొచ్చా? సచ్చినోడిని పూడ్చిపెట్టకుండా ఉండొచ్చా? పెద్దగా చెప్పండి. సచ్చినోడిని పూడ్చిపెట్టకుండా ఉంచితే కంపు, బతికున్నోడిని పూడ్చిపెడితే కేసు. స్తోత్రం. పాత జీవితంలో ఇక చచ్చిపోయావు, ఆ పాత రోత బతుకు వద్దనుకున్నావు, పాత జీవితం చీ అనుకున్నావు, ఆ పాపిష్టి బతుకు వద్దనుకున్నావు, ఆ పాతోడు చచ్చిపోతే పోయిద్ది అనుకున్నావు, చచ్చిపోయాడు అనుకున్నావు, చచ్చిపోయింది అనుకున్నావు. ఇంకెందుకు ఆ చచ్చిపోయినోడిని ఆ నీళ్లలో బూడిసి పెడితే పోయిద్ది, ఆ చచ్చిపోయిందాన్ని ఆ నీళ్లలో బూడిసి పెడితే పోయిద్ది. క్లియర్గా అర్థమైందా మీకు? ఇప్పుడు 2002వ సంవత్సరంలో వీరయ్య అనేవాడు చచ్చిపోయాడండి. ఇక వాడిని దాచిపెట్టలా, నేను తీసుకెళ్ళి ఆ నీళ్లలో బూడిసిపెట్టా. మారు మనసు పొంది 2002 ఏప్రిల్ 17వ తారీఖు యేసు ప్రభు నా సొంత రక్షకుని అంగీకరించి బాప్తిజం పొందుకున్నాను. అప్పుడేమైంది? నా పాత జీవితం, పాత వ్యక్తి సమాధి చేయబడ్డాడు. మరి తిరిగి లేచినోడు ఎవరు? క్రీస్తునందు నూతన సృష్టి వాడు SHALEM RAJU అనే పేరుతో లేచాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా పాటలు పాడుకుంటూనే ఉన్నా. ఏమని? నేనెందుకని ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము,
ఏమని వివరింతును,
ఏమని వివరింతును, ఆహా నా ధన్యత,
ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును,
ఏమని వివరింతును, నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ
రక్తముచే
కడుగబడినందున నీ అనాది ప్రణాళికలో
హర్షించెను నా హృదయ సీమ.
అబ్బా, ఎంత అదృష్టం అండి, ఎంత ధన్యత. చెప్పనేంట్రా, చెప్పని. ఎంత అదృష్టం, ఎంత ధన్యత.
దేవా, నీ ప్రణాళికలో నన్ను ఉంచావా? నిజంగా ఎన్ని మలుపులు తిప్పావు నా లైఫ్. ఎట్టకేలకు నిత్య జీవ మార్గమైన నీ దగ్గరకు చేర్చుకున్నావు కదయా నన్ను.
చేర్చుకున్నావు కదా నన్ను
అయా
అయ్యా.
అమ్మమ్మమ్మ, నిన్ను పొందకపోయినట్టయితే చాలా నా లైఫే పోయేది నాయన. నిన్ను కలుసుకోకపోయినట్టయితే నా లైఫే పోయేది. ఈరోజు జీవితంలో ఏమీ లేకపోయినా నువ్వు ఒక్కడివి చాలు. నాకు లైఫ్ దొరికింది, జీవితం దొరికింది క్రీస్తునందు. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని నా ప్రభువుని పొందుకోకపోతే వానికి ఏం ప్రయోజనం? లోకం మనల్ని పూర్తిగా వదిలిపెట్టిన యేసు ఒక్కడుంటే చాలు మనకి. ఏమంటారు? అది నా ధన్యత. ఈరోజు ఆ ధన్యత నీకు లభిస్తుంది, నీకు లభిస్తుంది. రైట్. ఇంకా ఎందుకు బతకనిచ్చాడో చూద్దాం. ఇంకెందుకు బతకనిచ్చాడో తెలుసా? ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నోళ్ళు ఇకనైనా స్థిరపడతారని మన సంవత్సరాలను ఆయన పొడిగిస్తున్నాడు. ఒకటి. రెండవది, రేపు ఆయన దగ్గర అనేక మంది నిలిచి బహుమానాలు పొందుతుంటే ప్రభువా నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు అని మనం అనకుండా ఆయన సేవా పరిచర్య ఏదో ఒక రూపంలో మనం చేయటానికి ఇంకా మనకి లైఫ్ని పొడిగిస్తా ఉన్నాడు. నా సేవ చేయి, నా సేవ చేయి, సేవ చేయి, ఆత్మలను రక్షించు, నన్ను మహిమపరచు, నా పని చేయి, అందుకు నీకు లైఫ్ను పొడిగిస్తున్నా నేను.
లైఫ్ని పొడిగిస్తా ఉన్నాడు. నా సేవ చేయి, నా సేవ చేయి, సేవ చేయి, ఆత్మను రక్షించు, నన్ను మహిమపరచు, నా పని చేయి, పొడిగిస్తున్నా నేను.
నా ఆత్మను పొందుకొని, నా అభిషేకం పొందుకొని రాబోతున్న దినాల్లో నీవు నా కొరకు పని చేయాలి, నా వార్త ప్రకటించాలి, ఆత్మలను రక్షించాలి, జీవితాలను వెలిగించాలి, బ్రతుకులను మార్చాలి. అందుకు నీకు దినములు పొడిగిస్తా ఉన్నానని నా తండ్రి మాట్లాడుతున్నాడు.
పొడిగిస్తా ఉన్నానని నా తండ్రి మాట్లాడుతున్నాడు.
మనం పడుతూ లెగుస్తూ ఉన్న మన ఆత్మీయ స్థితి నుంచి స్థిరపడి నిలబడాలని మనకు లైఫ్ పొడిగిస్తున్నాడు.
మనం పడుతూ లెగుస్తూ ఉన్న మన ఆత్మీయ స్థిరపడి నిలబడాలని మనకు లైఫ్.
ఆయన సేవ చేసి ఆయన నామాన్ని మహిమపరచాలని మన దినములు పొడిగిస్తున్నాడు. మూడవది, అనేక జీవితాలను కట్టడానికి, అనేక బ్రతుకులను బాగు చేయడానికి మన బ్రతుకుని పొడిగిస్తున్నాడు. నాలుగవది, మనం మన అనుకున్న మన వారికి నా ప్రభువుని పరిచయం చేసి వారి కోసం విజ్ఞాపన చేయడానికి, అనేక ఆత్మల కోసం అంగలార్చడానికి, ప్రార్థించడానికి. అవ్వా నీకు 70 ఏళ్ళు వచ్చినా ఇంకొక సంవత్సరం 2025 కూడా చూపిస్తున్నాడు అవ్వా నీకు. ఎందుకో తెలుసా?
ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకొని ఆళ్ళ పాపాలు వీళ్ళ పాపాలు పంచుకోమని కాదవ్వా. కనీసం ఈ సంవత్సరాలైనా ఆత్మల కొరకు మొర్ర పెడతావని, నీ బ్రతుకును సార్థకం చేసుకుంటావని, ప్రార్థిస్తావని, ప్రార్థించే సేవ చేస్తావని నీ లైఫ్ని పొడిగిస్తున్నాడవా.
మొర్ర పెడతావని, చేసుకుంటావని, సేవ చేస్తావని పొడిగిస్తున్నాడవా?
తాతయ్య, నీ తోటోళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయినారు, నువ్వు ఇంకా ఎందుకున్నావో తెలుసా?
తాతయ్య, నీ తోటి
నీ లైఫ్ని పొడిగిస్తున్నాడు తాతయ్య. నువ్వు ప్రార్థనా విజ్ఞాపనలు చేసి అరుగు మీద కూర్చొని వచ్చేపోయేవాడికి అయ్యా ఏసే నమ్ముకొని రెండు మొక్కలు చెబుతావు తాత. అంతేగాని రోడ్డు మీద అరుగు పక్కన కూర్చొని వాడి గురించి వీడి గురించి పంచుకోమని కాదు తాతోయ్. ఆయన గురించి నాలుగు మొక్కలు దారిని పోయేవాడికి చెబుతావని, నాలుగు పుస్తకాలు దగ్గర పెట్టుకొని వచ్చేవాడికి పోయేవాడికి అయ్యా ఇది పుస్తకం లేదో ఉందో చదవయ్యా అని ఇచ్చి సేవ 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 చేస్తావని లైఫ్ను పొడిగిస్తున్నాడు తాతోయ్. ఓ తాత, బాబాయ్, పెదనాన్న, చిన్నాన్న, చిన్నమ్మా, అక్క, అన్నా, తమ్ముడు, చెల్లి, జీవితాన్ని పొడిగిస్తున్నాడు. సేవ చేసే దినములు నీకు ఇస్తున్నాడు, అవకాశాలు ఇస్తున్నాడు, అవకాశాలు ఇస్తున్నాడు. అందిపుచ్చుకో. కాలం గడిచిపోయిందంటే తిరిగి తీసుకురాలేవు పిచ్చోడా, తిరిగి తీసుకురాలేవు పిచ్చిదానా.
కాలం గడిచిపోయిందంటే తిరిగి తీసుకురాలేవు పిచ్చోడా, తిరిగి తీసుకురాలేవు పిచ్చిదానా.
జాగ్రత్త పడండి.
జాగ్రత్త.
ప్రేమతో చెప్తున్నా, హ్యాపీ న్యూ ఇయర్ మంచిదే, నూతన సంవత్సరం. అది ఎప్పుడు నిజంగా హ్యాపీ న్యూ ఇయర్ అయితే తెలుసా? అది మన జీవితం అర్థవంతంగా సంవత్సరం అంతా దేవుల్లో సార్థకమైన నాడు మనకి అది హ్యాపీ న్యూ ఇయర్. అప్పులు తీరితే హ్యాపీ న్యూ ఇయర్, పిల్ల పుడితే హ్యాపీ న్యూ ఇయర్, పిల్లగాడు పుడితే హ్యాపీ న్యూ ఇయర్, పెళ్ళైది ఈ సంవత్సరంలో హ్యాపీ న్యూ ఇయర్. అబ్బే, ఇవన్నీ భౌతికమైనవి, ఇవన్నీ భౌతికం. దాన్ని బట్టి నీకు సంతోషం కాదు. ఈ సంవత్సరం అంతా నేను ప్రార్థనా విజ్ఞాపనల సేవలో వాడబడ్డాను. ఈ సంవత్సరంలో అనేక రీతుల నేను నా దేవుని సేవ చేశాను. ఈ సంవత్సరంలో కనీసం కొంతమందికి నేను సువార్త ప్రకటించాను. ఈ సంవత్సరంలో కొంతమందికి నేను సువార్త కరపత్రాలు పంచాను. ఈ సంవత్సరం నిజంగా నాకు అర్థవంతంగా ఖర్చు అయింది. ఎందుకంటే నేను నా తండ్రిని ఆరాధించాను, సన్నిధిలో ఆరాధించాను, బయట కూడా నా దేవుని మయంపరిచాను. నేను నా దేవుని కొరకు కొంత సమయం పరిచర్య చేశాను అని సంతోషించడానికి అది అర్థవంతమైన హ్యాపీ న్యూ ఇయర్.
పరిచర్య చేశాను అని సంతోషించడానికి అది అర్థవంతమైన హ్యాపీ న్యూ.
అది జరిగినప్పుడు నిజంగా ఈ సంవత్సరం సంతోషకరమైన సంవత్సరం. 2024 సంతోషకరమైన సంవత్సరం ఎంతమందికి అంటే, ఎంతమంది దేవుని సేవలో వాడబడ్డారో, తమ సంవత్సరాన్ని అర్థవంతంగా ఖర్చు చేసుకున్నారో వారు ధన్యులు. అప్పులు తీరవా? అప్పులు తీరతాయి. సమస్యలు పోవా? సమస్యలు పోతాయి.
ఇరుకులు ఇబ్బందులు పోవా? తప్పకుండా పోతాయి. రోగాలు తగ్గవా? తగ్గుతాయి. కానీ అప్పులు తీరింది ఎందుకు? సమస్యలు పరిష్కారమైంది ఎందుకు? కేసులు కొట్టివేయబడింది ఎందుకు? నీకు ఫ్రీ ఎందుకు వచ్చింది? రోగాలు ఎందుకు తగ్గినాయో తెలుసా? ఫ్రీగా నువ్వు దేవుని పని చేయమని. బంధకాలు ఎందుకు తెంచాడో తెలుసా? ఆయన వైపు తేరి చూడమని. నీ ఒత్తిళ్ళు ఎందుకు తీసేస్తున్నాడో తెలుసా? తేటగా ఆయనను చూడు, తేరి చూడు, లైఫ్ని సార్థకం చేసుకోమని. నాకు అర్థమైంది, నేను తిప్పలు పడుతున్నా. వీళ్ళకి అర్థమైంది, వాళ్ళు తిప్పలు పడుతున్నారు. మీకు అర్థమైతే ఈ 2025 శుభారంభం ఓ మంచి తీర్మానం చేసి ఇక్కడి నుంచి కదలండి. ఏమని అడుగుతారో తెలుసా? ఈ సంవత్సరం నీ సేవ చేసిన సంవత్సరం కావాలి ప్రభువా నాకు. ఇక ముందు రాబోయే సంవత్సరాలు అనేక రీతుల నీ నామాన్ని మహిమపరిచిన సంవత్సరాలు కావాలి. నీ గ్రంథములో రాయబడిన సంవత్సరాలు కావాలి. నిన్ను మహిమపరిచిన సంవత్సరాలు కావాలి. ఆత్మలను రక్షించిన సంవత్సరాలు కావాలి. జీవితాలను వెలిగించిన సంవత్సరాలు కావాలి ప్రభువా అని ప్రార్థన చేసుకో. ఏమంటావు? నేను ఆత్మీయంగా ఎదుగుదల పొందిన సంవత్సరాలు కావాలి. నేను పరిపూర్ణత పొందిన సంవత్సరాలు కావాలి. పడతా లెగుస్తా, పడతా లెగుస్తా అస్థిరంగా ఉన్న అనుభవాలు కాదు, స్థిరమైన అనుభవాలు కలిగినటువంటి, స్థిరమైనటువంటి నిలకడైనటువంటి ఆత్మీయ జీవితాన్ని కలిగిన సంవత్సరాలు ఇక ముందు సంవత్సరాలు కావాలి. నా సంవత్సరాలు అలా చెయ్యి అని ప్రార్థన చెయ్యి. ఆ సంవత్సరాలు అక్కడ రాయబడతాయి. మీకు ఆనందం కలిగించే మాటలు అయ్యో తెలుసా? ఈ సంవత్సరం మీ అప్పులన్నీ తీరిపోతాయంటే, అమ్మయ్యా ఆ మొక్క కోసం ఎదురు చూస్తున్నానయ్యా. పేండానికి హాయిగా ఉంటుంది ఆ మొక్క చెబితే. నేను చెబుతున్నాను, నేను చెప్పినా తీరతాయి, చెప్పకపోయినా తీరతాయి, అందులో అనుమానం లేదు. తీర్చేస్తాడు. నా దేవునికి చిటికలోపు అన్నది ఎంత పెద్ద సమస్య ఏం కాదు. ఆయన శ్రీమంతుడు. ఒక దారి కాకపోతే నాలుగు దారుల నుంచి నీకు దయ చూపుతాడు. ఆ బంధకాల్లోంచి నిన్ను విడిపిస్తాడు. రోగ బంధకాల్లోంచి విడిపిస్తాడు. రెండంతలుగా నీకు మేలు చేస్తాడు. సంవత్సరముల పంటను నీకు ఇవ్వగలడు. కానీ ఇవన్నీ నువ్వు పొందినందున గ్రంథంలో రాయబడతాయా? ఈ సంవత్సరం మా అబ్బాయికి అప్పులన్నీ తీరిపోయినాయి కాబట్టి మా ఓడికి ఈ సంవత్సరం బహుమానం రాయాలని రాస్తాడా? రాస్తాడా? రాయకపోగా ఏమంటాడో తెలుసా? కుమారుడా, అప్పుల బంధకాలన్నీ కొట్టేసి నీకు స్వేచ్ఛనిచ్చా కదా, నా కోసం ఎంత ఫలించావు కుమారుడా. అయ్యా ఇప్పుడేగా అప్పులు తీరింది, డాబా మొదలు పెట్టా పేబోవా.
ప్రభువా కత్త కట్టుకొని అయ్యా. అవునా కుమారుడా, నిన్ను అప్పులన్నీ తీర్చి ఫ్రీ చేసింది ఎందుకు నాయన? 2-3 కట్టమనే నా పని చేస్తామని కదా. అప్పుడు అలానే అనుకున్నాను ప్రభా, సమస్యలు ఉన్నప్పుడు. ఇప్పుడు మాత్రం 4 రూపాయలు వచ్చింది ప్రభా, అర్థం చేసుకో అయ్యా, సాయం చేయి ప్రభా. అంటే ఇవి రాయబడవు. ఏవి రాయబడతాయో, ఏవి శ్రేష్టమైనవో, ఏవి జ్ఞాపకార్థంగా చేర్చబడతాయో వాటిని గుర్తించి వాటిని చెయ్యండి. ఏమైనా అర్థమైందా నేను చెప్పేది? అర్థమైందా? ఒక పక్క నేను జీవనోపాధి చేసుకుంటానే, మరో పక్క నా సంవత్సరాలు వ్యర్థం కాకూడదని సువార్త ప్రకటించుకుంటా, ఆత్మను రక్షించుకుంటా, నా చుట్టూ ఉన్న సమాజాన్ని ప్రభావితం చేసుకుంటా ఎదిగా. నా లైఫ్ను అలా వినియోగించుకున్నా. అంటే ఈ మొక్క ఎందుకు చెప్పానంటే, మీకేం పని పాటలు ఉండవు, అచ్చంగా ఇదే పనిగా మీరు ఈ మొక్క బాగానే చెబుతారు, మా ఖాళీలు ఉండొద్దు, పొద్దున్న లెగిస్తే పోవాలా మేము అంటే. హలో, నేను కూడా పొద్దున్న లెగిస్తే పోయి చేసి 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 వచ్చి ఖాళీ ఖాళీ సమయాలను పోనీయకుండా ఆత్మల రక్షణ కొరకు వాడా, సువార్త ప్రకటన కొరకు వాడా. తెలివి ఉంటే జీవితాన్ని అలా దేవుని సేవలో ఖర్చు చేయి. కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నట్టయితే, నీకుంచిన కొంచెం సమయం పొద్దంతా చాకిరీ చేసుకుని ఆ సాయంత్రం దొరికే కొద్ది సమయం నువ్వు దేవుని సేవ కేటాయించావు అనుకో, ఇంకా ఎక్కువ సమయం ఇస్తాడు, ఇంకా ఎక్కువ ఆరోగ్యం ఇస్తాడు, ఎక్కువ ఆయుష్ ఇస్తాడు, ఎక్కువ ఫ్రీడమ్ ఇస్తాడు. నేను నాలాగా పూర్తిగా చేయటానికి కూడా అవకాశం ఇస్తాడు సేవ. ఏమంటారు? ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు చెప్పండి? ఇవన్నీ మన ద్వారా జరగాలని ఆలస్యం చేస్తున్నాడు. మనల్ని ఎందుకు తీసుకోకుండా సంవత్సరాలు పొడిగిస్తున్నాడు? ఎంత అదృష్టం, 2025 కూడా నీకు సేవ చేయమని ఇచ్చాడు ఆయన. ఇప్పుడన్నా కాస్త కష్టపడి జీతం సంపాదించుకోమని అవకాశం ఇచ్చాడు. తెలివైన వాళ్ళకి నేను చెప్పినవి అర్థమవుతాయి, తెలివి లేని వాళ్ళకి కూడా అర్థమవుతాయి అని నా నమ్మకం. కాబట్టి ఇప్పుడు ఇక మరి బాప్తిస్మానికి సిద్ధమైన వాళ్ళని పంపిద్దామా నీళ్ళ దగ్గరికి, లేకపోతే పాట వినిపిద్దామా వాళ్ళకి కూడా? ఆ పాట విందామా? రైట్. చిన్న ప్రార్థన చేస్తా, తలలు వంచి కళ్ళు మూయండి. ఒక తీర్మానం చేయాలి. ఈ 2025 సంవత్సరం నీకు ఏం కావాలని కోరుకుంటున్నావు? ఒక్కసారి నోరు తెరిచి చెబితే కాస్త సంతోషపడతా. ఏ సంవత్సరం కావాలని కోరుకుంటున్నావు? సూపర్ సూపర్ సూపర్. అద్ది నా సేవ, నా దేవుని సేవలో నేను ఖర్చయ్యే సంవత్సరం కావాలి 2025. నా దేవుని మహిమపరిచిన సంవత్సరం కావాలి. ఆత్మల కొరకు ప్రార్థనా సేవ చేసిన సంవత్సరం కావాలి. ఆత్మల రక్షణ కొరకు పరిచర్య చేసిన సంవత్సరం కావాలి. ఇంకా చెప్పాలంటే ఈ సంవత్సరం అంతా ప్రతిరోజు నా దేవుని గ్రంథంలో ఆయన సేవలో నేను వాడబడినట్లుగా రాయబడిన సంవత్సరం కావాలి.
కావాలి. ఇంకా చెప్పాలంటే ఈ సంవత్సరం అంతా ప్రతిరోజు నా దేవుని గ్రంథంలో ఆయన సేవలో నేను సంవత్సరం కావాలి.
2025 అన్నా ఇక ముందు సంవత్సరాలు నేనా
2025 ముందు సంవత్సరాలు
ఇంత బాగా అర్థమైద్దని నేను అనుకోవాలా మీకు?
బాగా అర్థమైందని నేను అనుకోవాలా, అర్థమైనందుకు.
నిజంగా అర్థమైనందుకు ధన్యుణ్ణి. దేవునికి మహిమ కలుగును గాక. సరే, ఒక చిన్న ప్రార్థన చేస్తా. అదే తీర్మానం చేయండి ఇప్పుడు ప్రార్థనలో. అంటే అన్న అప్పుల గురించి అడగొద్దా అనవాకు. నువ్వు అడిగినా తీరతే, అడగకపోయినా తీరతే. నేను చెప్పింది నువ్వు చేస్తే ఆటోమేటిక్గా అవన్నీ అడ్రస్ లేకుండా పోతే యేసునామంలో. అసలు వాటి గురించి భయపడొద్దు. రోగాన్ని గురించి, అప్పుల గురించి, సమస్యల గురించి, కేసుల గురించి ఏ లెక్క కూడా చేయొద్దు. నేను చెప్పిన దాని మీద మనసు పెట్టు. వాటన్నిటి సంగతి నా దేవుడు చూసుకుంటాడు. నేను చదివాను, ఉద్యోగం వచ్చిద్దో రాదని దిగులు పడవాకు. ఉద్యోగం వచ్చిద్ది. ఇంకా ఇంకా నా తండ్రి చిత్తం అయితే నువ్వు 10 మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయి కూడా వచ్చిద్ది. నీకు ఉద్యోగం వచ్చిద్ది, నువ్వు 10 మందికి ఉద్యోగాన్ని, ఉపాధిని కల్పించే స్థాయి కూడా వచ్చిద్ది. ఆయన చేస్తాడు అది. కానీ నీ మనసు ఏదో ఒక రూపంలో ప్రతిరోజు నేను నా దేవుని పని కొంతైనా చెయ్యాలి అనే తీర్మానం చేయాలి. దా మోకాళ్ళ మీదకి రా.